నెక్స్ట్ వచ్చేసరికి సంపంగి అండి. సో సంపంగి కలర్కి సో దుప్పటా చూడండి ఎంత బాగుందో, గ్రీన్ వేయించాము. సో దుప్పటా ఇది ప్రతి కలర్ కూడా ఎంత బాగుందో చూడండి. సో దుప్పటాకి దుప్పటా చూసారు కదా, హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది. సో దీనికి టాప్ వచ్చి సంపంగి కలర్ అండి, చాలా బాగుంది కదా. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. సో ఇలా ఉంటుంది. సో కావాలనుకున్న వారు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలాగా ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ మెటీరియల్ చాలా బాగుంటాయి. స్టిచ్చింగ్ చేయించుకుంటే టాప్ ప్లెయిన్ అనుకోవద్దండి, చాలా లుక్గా ఉంటాయి కుట్టించుకుంటే. ఎందుకంటే మనకి దుప్పటా హైలైట్ అయింది కదా, గడిచ్చాం కదా, జరీ లైన్స్ అనేది చాలా బాగుంటుంది. సో వీటిలోనే సేమ్ కలర్స్ ప్రింట్స్ కూడా వేపిస్తున్నానండి, అవి కూడా వస్తాయి. సో అవి వచ్చినప్పుడు వీడియో అనేది చేస్తాము. సో నెక్స్ట్ వచ్చి రెడ్ అండి, రెడ్ టాపు. సో దుప్పటా వచ్చి సో ఈ దుప్పటా ఎంత బాగుందో చూడండి. సో కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. సో ఇదిగోండి టాప్, సో సెట్ అనమాట, చాలా బాగుంది కదా. సో నెక్స్ట్ కూడా చూద్దాము. సో నెక్స్ట్ వచ్చి సో రెడ్ చున్నీ వస్తుందండి ఇది. సో నెక్స్ట్ వచ్చి రెడ్ వస్తుందండి, చున్నీ వచ్చి రెడ్ అనమాట. సో ఎంత బాగుందో చూసారు కదా కాంబినేషన్ అనేది. సో దీనికి టాప్ వచ్చి సో వైలెట్, పర్పుల్ వైలెట్, చాలా బాగుంది. థిక్ కలర్స్ ఇప్పుడు నేను చూపించాయని కూడా థిక్ కలర్స్. సో ఇది అనమాట సెట్, చాలా బాగుంటాయండి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. కలర్ కాంబినేషన్ అయితే ఎంత బాగుందో చూసారు కదా. సో నెక్స్ట్ కూడా కలర్ చూద్దాము.
కదిలి మాకు.
సో ఈ కలర్ చూపించాను మీకు. సో కలర్కి 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇది లాస్ట్ కలర్ అనమాట. సో సూపర్ కలర్ అండి ఇది, నెమలకంఠం కలర్, చాలా బాగుంది కాంబినేషన్ అయితే. సో నెమలకంఠ కలర్ అండి టాప్ వచ్చి. సో ఇది చూసారు కదా, యాష్ కలర్ ఇచ్చాము, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అనేది. సో ఎంత బాగుందో చూడండి. సో దీనికి మనం టాప్ నెమలకంఠం కలర్ అండి. సో ఇది సెట్ అనమాట, చాలా బాగున్నాయి చూడండి. సో కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. అన్నీ కూడా మంచి మంచి కాంబినేషన్స్ అయితే నేర్పించాము. సో మంగళగిరి హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్ అనమాట. సో వీటిలో ఇంకా కొన్ని అంటే మనం ప్రింట్స్ కూడా ఇచ్చామండి, అవి కూడా త్వరలోనే వస్తాయి. అవి కూడా ఒక మంచి వీడియో అనేది చేస్తాను. సో అందరికీ కూడా ప్రింట్స్ అనేది నచ్చవు కదా, కొంతమందికి అంటే ప్లెయిన్ అంటే ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో వాళ్ళ వరకు బుక్ చేసుకోండి. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. సో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.